ఒక సేవకుడు ఉన్నాడు. మా సేవ చేసుకోవడానికి ఎన్ని ఊర్లు తిరిగాడండి, చాలా ఊర్లు తిరిగి చాలా మంచి సేవ చేసి నిలబెట్టాడు, పెద్ద సంఘం నిలబెట్టాడు. అలా తిరుగుతూ తిరుగుతున్నప్పుడు ఆ పరిచర్యలో నీళ్లు తాగకపోవడం, సరిగా అన్నం తినకపోవడం, నిద్ర లేకపోవడం, ఏమైందంటే కిడ్నీ పాడైపోయింది, కిడ్నీ ఫెయిల్యూర్. డాక్టర్లు అందరూ చెప్పారంట, ఈ కిడ్నీని తీసి ఇంకో కిడ్నీ వేస్తే బాగుంటది నీకు, ఎందుకంటే ఇంకొక దానికి కూడా వెళ్ళిపోయినప్పుడు దీన్ని తీసే పరిస్థితి వస్తుందంటే ఇంకో కిడ్నీ గురించి అడిగాడట. ఎవరిని ఎవరిని అనేటప్పుడు ఇంట్లో కూడా అందరినీ చుట్టాలందరినీ చూస్తే వీళ్ళ భార్యది మ్యాచ్ అయింది బ్లడ్ గ్రూప్. కూర్చుని అడిగాడట, అమ్మా ఇప్పటి వరకు ఎంతో పరిచర్య చేసి అంతా మీకు పెట్టాను కదా, ఇవన్నీ నేను ఇంకా పరిచర్య చేయాలన్న ఆలోచన నాకుంది, ఎన్నో ఆత్మల పట్ల భారం, నీ కిడ్నీ ఇస్తే నేను బ్రతుకుతానంటే పుట్టింటికి వెళ్ళిపోయిందని బట్టలు చదువుకునే తెలుసా, పుట్టింటికి వెళ్ళిపోయింది. మీకు ఒక విషయం తెలుసా, అలా వెళ్ళిపోతే ఆయన కిడ్నీతో బాధపడుతూ కొన్ని రోజుల కన్నా చనిపోతే ఏమైనా ఆ మానసిక బాధ నెల రోజులు చచ్చిపోయాడండి. ఎందుకో తెలుసా, ప్రమాణాలు చేసింది. చావైనా బ్రతుకైనా, వ్యాధి అయినా బాధ అయినా, కష్టమైనా నష్టమైనా, అప్పులైనా ఏదైనా చచ్చేంత వరకు చివరి వరకు నీతోనే ఉంటాననుకునే ప్రమాణాలు ఆ రోజు. ఆ రోజు ఆ ప్రమాణాలు ఏమైనాయో తెలియదు. ఈ రోజు కూడా అంతే కదా, ఎన్నో ప్రమాణాలు చేస్తాం, ఎన్నో ప్రమాణాలు చేసేటప్పటికి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, చూసే దిక్కుండడం ఏమైపోతే తెలియదు. అందుకని చూడండి, ఒక్కొక్కసారి పక్షపాతం వచ్చినటువంటి భర్తలకు కానీ, ఏదైనా ఒకవేళ ఏ జబ్బుతోటి పడిపోయిన భార్యలు కానీ చూసే విధానం చూడండి పట్టించుకోరు. ఏని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలో, భార్య మంచం మీద పడిపోయిందంటే ఇంకొక పెళ్లికి రెడీ అవుతాడు, భర్త ఇలాగ అయిపోయాడని అడిగితే వాళ్ళ ఆలోచనలు వాళ్ళకుంటుంటాయి. అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. యోబు ఎంత బాధపడిపోయాడంటే తెలుసా, తన బంధువులు స్నేహితులు ఎవరు ఎంతమంది దూరం అయిపోయినా నేను గోతికి వెళ్ళేంత వరకు నాతో పాటు నా భార్య ఉంటుందని నమ్మాడండి. నాలో సగ భాగం నా భార్య ఉంటది. అలాంటి భార్య నువ్వు శ్వాస విడుస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది, పక్కకు పోమన్నదంట. యోబు ఆ మాటకి చచ్చిపోతాడంటే నిజంగా ఎంత బాధపడకపోతే బైబిల్లో రాయించుంటాడు అన్నమాట. చివరి వరకు ఉంటానని నా భార్య నా శ్వాస అసహ్యం వేసిందని చెప్పి వెళ్ళిపోయింది. ఇంకేం చెప్పను నేను, ఏ విషయంలో నేను బ్రతకాలి, ఎవరి కోసం నేను బ్రతకాలి, ఇలా చేస్తారంటే ఉంటదండి పరిస్థితి. గుర్తుపెట్టుకోండి, పిల్లలైనా ఏదైనా భార్య భర్తలుగా ఉంటున్నట్టు ఈ బంధం గోతికెళ్ళేంత వరకు ఇద్దరే తోడుంటారు, అందరూ మిమ్మల్ని విడిచిపెడతారు. ఆ బంధాన్ని కూడా కాదనుకున్నామంటే ఇంకా అంత దుర్మార్గమైన జీవితాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. అందుకనే దేవుడు ఏర్పరిచిన జంట ఎవరు విడదీయకూడదు అంటాడు, ఎందుకంటే దేవుడే జతకరుస్తున్నాడు. అది ముదిము వచ్చేంత వరకు వెళ్ళిపోవాలి. ఏ విషయంలోనూ చేసిన ప్రమాణాలకి ఏమాత్రం వెనకడుగు వేయకూడదు.